మహేశ్వరం నియోజకవర్గం నాదర్గుల్ విశ్వబ్రాహ్మణ సంఘం ఐదవ వార్షికోత్సవం సందర్భంగా విశ్వబ్రాహ్మణ ఆత్మీయ సమ్మేళన వ్యవస్థాపకులు వేములకొండ జంగాచారి, రాజుచారి, వెంకటాచారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్వబ్రాహ్మణ జాతీయ అధ్యక్షుడు రంగాచారి, రాష్ట్ర అధ్యక్షుడు మదన్ మోహనాచారి, రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసాచారి, మీర్పేట్ కార్పొరేటర్ పసునూరి భిక్షపతిచారి, మహేశ్వరం మనుమయ సంఘం అధ్యక్షులు కృష్ణమాచారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ రెండు వేల ఇరవైలో ఒక లక్ష రూపాయలతో ఏర్పడిన సంఘం దాదాపు కోటి రూపాయలకు చేరుకోవడం ఆనందకరమని సభ్యులు పేర్కొన్నారు. ఇటీవలే రోడ్డు ప్రమాదంలో కుటుంబ పెద్దలను కోల్పోయి ఆర్థిక ఇబ్బందులు పడుతున్న కుటుంబానికి సంఘం ఆధ్వర్యంలో నాలుగు లక్షల రూపాయల చెక్కులను సంఘం సభ్యులు అందజేశారు. ఈ అసోసియేషన్ ద్వారా పేద విశ్వబ్రాహ్మణుల ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచే విధంగా పనిచేయడమే నాదర్గుల్ విశ్వబ్రాహ్మణ సంఘం లక్ష్యమని సభ్యులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రశాంత్, నరేష్, సురేష్, బ్రహ్మచారి, నయనాచారి, సోమాచారి, శ్రీహరి, శ్రీనివాసాచారి, నారోజు కుమారస్వామిచారి, రవిచారి, మహేష్ చారి, రాముచారి సంఘం నాయకులు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ యొక్క సంఘం, ఈ విశ్వబ్రాహ్మణ సంఘం మన నాదర్గుల్లో రెండు వేల ఇరవైలో అరవై మంది సభ్యులతో ప్రారంభించబడింది. అంటే సంవత్సరానికి ఐదు వేలు చొప్పున అరవై మంది ఐదు వేలు వేస్తే మూడు లక్షల రూపాయలు అప్పుడు వసూలైంది, అంతే అధ్యక్ష. వాటితోని మరి రెండవ సంవత్సరం అరవై మంది కాస్త నూట పద్నాలుగు చేరుకుంది. మూడో సంవత్సరం నూట అరవై ఒకటి చేరుకుంది. నాలుగో సంవత్సరం అంటే గత సంవత్సరం నూట తొంభై ఒకటి చేరుకుంది. ఈ సంవత్సరం రెండు వందలు రీచ్ అయింది.
మరి ఇప్పుడు ఐదు వార్షికోత్సవాలకు ఇరవై ఐదు వేల చొప్పున కట్టింది, ఇరవై ఐదు వేలు కట్టింది మొత్తం. మీరు సౌండ్ క్లియర్ ఉంది కదా? ఐదు వేలు సంవత్సరానికి, ఐదు సంవత్సరాలకు ఇరవై ఐదు వేలు కట్టింది. కానీ సుమారుగా ఇప్పుడు ఒకరొక షేర్ ఎంత అయిందంటే నలభై వేలు అయింది. అంటే మనకు పదిహేను వేల రూపాయలు ఇంట్రెస్ట్ రూపకంగా వచ్చింది. ఈ సంవత్సరం కొత్తగా చేరిన వారు నలభై వేలు చెల్లించారు. అయితే కొంతమంది ఆత్మీయులు మేము నలభై వేలు ఒకటేసారి చెల్లించుకోలేమని చెప్పేసి విన్నవించుకోవడంతో దాన్ని ఏం చేసినాం మేమంటే గ్రూప్ టూ సంఘంగా ఇంకోటి ఈ సంవత్సరం ప్రారంభించి వాళ్ళకు ఐదు వేల చొప్పున ప్రారంభించినాం. ఈ ఐదు వేలతో ఇప్పుడు వంద మంది జాయిన్ అయ్యారు కొత్తగా, అంటే మొత్తం మూడు వందల మంది ఇప్పుడు సంఘంలో. ఈ మూడు వందల మందితో ఈ సంఘం నడుస్తూ ఉంది. మరి ఈ యొక్క సంఘం ఈ సంవత్సరం మొత్తం బడ్జెట్ డెబ్బై లక్షలు చేరుకుంది. ఈ డెబ్బై లక్షలు వచ్చే సంవత్సరానికి ఒక కోటి రూపాయలు దాటిపోతున్నాం మనం. అప్పుడు మనం ఏం చేద్దామనేటటువంటి ఆలోచన ఏం చేసినామంటే, మనం ముప్పై వేల చొప్పున లోన్ ఇస్తున్నాం. ఆ ముప్పై వేలు మిత్తితోని కడితే ముప్పై ఏడు వేల రెండు వందలు అవుతుంది. మళ్ళీ ఐదు వేలు సభ్యత్వం నలభై రెండు వేల రెండు వందలు, భోజనానికి ఎనిమిది వందలు, డెత్ ఫండ్ కింద రెండు వందలు, నలభై మూడు వేల రెండు వందలు చెల్లించాలి. ఇంతకంటే ఎక్కువైతే కొంతమంది సభ్యులు కట్టడానికి ఇబ్బంది అవుతారు. కాబట్టి ముప్పై వేల లోన్ కంటే పెంచకూడదు అని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఈ సంవత్సరం ముప్పై వేల చొప్పున లోన్ ఇచ్చినాక కూడా కొంత అమౌంట్ మిగిలే అవకాశాలు ఉన్నాయి. వాటిని ఏం చేద్దామన్న ఆలోచనతోనే ఈ ముప్పై వేలు తీసుకునే విధానం తెలుసు కదా అందరికీ. లోను ఎవరైతే లోన్ తీసుకుంటున్నారో ఆ వ్యక్తి ఇక్కడికి వచ్చి ప్రామిసరీ నోటు మీద సంతకం చేసి స్వయంగా రావాలి ఖచ్చితంగా. ప్లస్ ఒక వ్యక్తిని జమానత్ ఇచ్చి ముప్పై వేలు తీసుకోవాలి. మిగిలిన అమౌంట్ని ఏ విధంగా ఇద్దాం అనుకుంటున్నామంటే, ఎంత ఒకవేళ ఐదు లక్షలు మిగిలినాయి అనుకోండి, ఒక్కరికి యాభై వేల చొప్పున అదనంగా రెండో లోన్ కింద ఇద్దామని చెప్పేసి నిర్ణయం చేస్తున్నాం. ఆ యాభై వేలు కూడా ఎవరికైతే కావాలో వాళ్ళు కూడా డ్రా పద్ధతినే నిర్ణయిస్తాం. ఎక్కడెక్కడో ఐదు వేలు కట్టి ఎంతో దూరం వెళ్ళి బండ్ల మీద పెట్రోల్ పోసుకుని కార్ల అలా ఇంటికి వచ్చి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇంత దూరం ఎందుకు వచ్చిందంటే ఇక్కడ ఉన్నటువంటి అసోసియేషన్ మీద ఉన్నటువంటి ప్రగాఢమైన నమ్మకంతో వాళ్ళు ఇందులో సభ్యులుగా చేరుతారు.
రెండు వేల ఇరవై సంవత్సరంలో శ్రీ విశ్వబ్రాహ్మణ అసోసియేషన్ అరవై మందితోని స్థాపించి ఆనాడు మూడు లక్షల రూపాయలతోని నిధులు సమకూర్చి ఇప్పుడు అంచెలంచెలుగా ఇప్పుడు ఐదో వార్షికోత్సవం జరు జరుపు జరుపుకుంటున్నాం. కాబట్టి ఇప్పటి వరకు దాదాపు డెబ్బై లక్షల రూపాయలు పొదుపుగా ఏర్పాటు చేసి సంఘంలోని మూడు వందల మందికి సభ్యులకు టూ పర్సెంట్ లేక రెండు రూపాయల చొప్పున మన వంతు ధర్మంగా ఈ విశ్వబ్రాహ్మణ జాతులు పుట్టినందుకు నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఈ సంఘాన్ని అంచెలంచెలుగా పైకి తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటున్నా.
ఈరోజు నాదర్గుల్ విశ్వబ్రాహ్మణ సంఘం ఏర్పడి ఐదు సంవత్సరాలు వార్షికోత్సవం సందర్భంగా నాదర్గుల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి గౌరవ పెద్దలు రాష్ట్ర జాతీయ అధ్యక్షులు పులివె రంగాచారి గారు, ఈ వ్యవస్థాపకులు జంగాచారి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు నాదర్గుల్లో ఒక విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులు తల్లిదండ్రులు చనిపోతే ఈ సంఘము నాలుగు లక్షల రూపాయలు ఇచ్చి ఈ సంఘము మేమున్నామని ధైర్యాన్ని చెప్పి ఈ రోజు అలా అందించడం జరిగింది. రేపు రాబోయే రోజులలో విశ్వబ్రాహ్మణులకు ఏ ఒక్కరికి ఆపద వచ్చినా సంఘం ద్వారా మేమందరం ఉండి వాళ్ళకి సహకారం చేస్తామని తెలియజేస్తూ, ఇలాంటి మంచి కార్యక్రమం చేసిన జంగాచారి వారికి వారి బృందానికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
ఈరోజు మా జాతికి ఒక పండుగ రోజు, పాత పట్టణానికి పండుగ రోజు, విశ్వకర్మలకు పండుగ రోజు. ఈ పండుగ రోజు కల్పించింది ఎవరయ్యా అంటే మా జాతి రత్నము జంగాచారి. ఇంతమందిని ఈడ గ్యాదర్ చేసి కోటి రూపాయలు జమ చేసి ఇవాళ ఒక ప్రఖ్యాతంగా జాతి లోపలనే ఒక ఆనిముత్యము పోషిస్తున్నాడు ఆయన. దాన్ని మేమంతా జాతి గర్విస్తున్నాము. నేను జాతీయ అధ్యక్షునిగా మా సంఘము నేషనల్ తెలంగాణ రాష్ట్ర సంఘం, మరి కార్పొరేటర్స్, గవర్నమెంట్ అధిపతులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది చెప్పడానికే కాదు, వినటానికే కాదు, ఇది మా జాతి లోపల ఇది ఆరంభమైంది. ఇది దీనికి ఇప్పుడే చెప్పడం జరిగింది. హైదరాబాదు చుట్టూ ఈ బ్రాంచెస్ ఏర్పడాల్సిన అవసరం ఉన్నది. ఇది ఒక సంఘానికి సంబంధించింది కాదు, కాబట్టి కులానికి సంబంధించింది. ప్రతి జాతీయుడు మా తన ఈడ దగ్గర దగ్గర నాలుగున్నర నుంచి ఐదు లక్షల మంది హైదరాబాద్లో పాపులేషన్ ఉన్నది. వీళ్ళందరినీ ఏకం చేయడానికి ఇంతకంటే మంచి మార్గం ఏది? మాకు కూడా నలభై ఏళ్ళ సంధి చేసినాం, కానీ ఇంత మంచి మార్గం మాకు కనిపించలేదు. ఇది ఎంత వర్ణన చేసినా జంగాచారి గారిని మేమైతే చాలా గర్వపడుతున్నాము. దీన్ని జంగాచారి నాదర్గుల్ వరకే కాకుండా దీన్ని ప్రతి బ్రాంచెస్గా హైదరాబాద్ చుట్టుముట్టు కూడా తిరగాల్సిన అవసరం ఉన్నది. ఆయన ఇప్పుడు ఆయన ఏవి చేసినా జాతి కోసం ఇదొక సేవ, జాతి జాతీయుల కోసం ఒక సేవ కాబట్టి దీన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా ఆయనకు ఉన్నదని నేను మనవి చేస్తూ జై విశ్వకర్మ.